Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఈ సీరియల్ మరి అఖిలాండేశ్వరి తన బావగారితో కలిసి వెంకీని పెద్ద ప్రమాదంలో ఇరికించబోతుందా, తన మీద హత్య ప్రయత్నం చేయబోతుందా, మరి చిటికలో త్రుటిలో తప్పించుకున్నాడా వెంకీ, అసలు ఏం జరిగింది? అప్కమింగ్ రివ్యూ ఇంకెక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. అలాగే అఖిలాండేశ్వరి పొగరు దించి మరి తన చెల్లెలకి జరిగిన అన్యాయాన్ని మరి తన భర్త దగ్గరికి చేర్చాలని చెప్పి కోరుకుంటున్న వెంకీ కోరిక నెరవేరాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భద్రం అన్ని లెక్కలు తేలుస్తూ ఉంటాడు. అత్తయ్య, మొత్తం మనకి ఉన్న మామిడి తోట ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కొత్తగా వేశాం కదా, వాటికి వీటన్నిటిలో కూడా అన్ని నష్టాలే అత్తయ్య. దాంట్లో 25 లక్షలు, దీంట్లో 15 లక్షలు అంటే ఏంట్రా భద్రం, నువ్వు చెప్పిందంతా నష్టాల కోసం ఇంత కష్టపడాలా ఏంటి? మనం తీరిగ్గా ఆలోచించుకుంటూ కూర్చుంటే పిచ్చెక్కిపోతుంది. ఒక్క దాంట్లో కూడా లాభం రాలేదారా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునత్తయ్య ఏమీ లాభం రాలేదు, ఆ సడన్గా గాలి వాన వచ్చి అన్ని మామిడి పిందెలన్నీ ఊడిపోయాయి అని చెప్పేసి అనేసరికి షాకింగ్లో అప్పుడే ఇంకా మ్యాగీ వచ్చి, మమ్మీ ఎందుకు మమ్మీ ఈ పొలాలు ఇవి పండించటం, అవి గాలికి వానకి మనకి కష్టమంతా పోతుంది, అదే అనుకో అవన్నీ అమ్మేసి సిటీలో ప్లాట్స్ తీసుకుని అపార్ట్మెంట్కి ఇచ్చేసామనుకో కోట్లు కోట్ల లాభం కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఏంటి మమ్మీ అలా ఎందుకు ఆలోచించటం లేదు? అవును కదా, నిజమే మ్యాగీ, నాకు ఈ ఐడియా రాలేదు. బావగారు అదేదో బాగుంది కదా, దాన్ని కొంచెం మీరు చూడండి అని చెప్పి అనగానే అస్సలు జరగదు అనుకుంటూ వాళ్ళ నాన్నగారు వస్తారు. ఏంటి ఎందుకు జరగదు అని చెప్పి అంటుంది. అవును, ఈ ఆస్తిని అనుభవించడానికి తప్ప అమ్మడానికి నీకు హక్కు లేదు అఖిలాండేశ్వరి అని చెప్పేసి అంటాడు. అదేంటి ఎందుకట్లా నా అని చెప్పి అనగానే, పవర్ ఆఫ్ అటార్నీ నాకు ఇచ్చారు కదా. అవును, మీ అన్న కొడుకు ఉన్నాడు కదా, వాడొచ్చి సంతకం పెడితేనే ఏదైనా చెల్లుతుంది. వాళ్ళు ఉన్నారో లేరో ఎక్కడున్నారో వాళ్ళ కోసం చెప్తారేంటి? పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చినట్టే మిగతా అటార్నీ కూడా ఇచ్చేస్తే అవి అమ్ముతాను కదా అని చెప్పి అంటుంది. చూడు అఖిల, నీ ఆస్తి మీద నీకు హక్కు ఉంటుంది, కానీ నీ అన్న ఆస్తి మీద నీకు లేదు. వాళ్ళే వాళ్ళు ఆస్తిని చూసుకుంటారు, నీది కావాలంటే నువ్వు అమ్ముకోవచ్చు అని చెప్పేసి అంటాడు.
ఈ లోపల సడన్గా వినయ్ కృష్ణ గుమ్మంలో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అఖిలాండేశ్వరి. నాన్న వినయ్ ఎప్పుడొచ్చావురా, నువ్వేంట్రా ఇంత సడన్గా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేనే పిలిపించాను అని చెప్పేసి అంటాడు వాళ్ళ నాన్నగారు. అదేంటి నాన్న ఇప్పుడు పిలిపించాల్సిన అవసరం ఏమొచ్చింది? శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్నాయి కదా, వాటికి అందరం ఉండి వాడు లేకపోతే బాగుండదు కదా, అందుకే పిలిపించాను అని చెప్పి చెప్తాడు. సరే పిలిపిస్తే పిలిపించావు, కానీ నువ్వేంట్రా అలా మొహంలో ఆనందం కళాకాంతి లేకుండా అలా ఉన్నావు అని చెప్పేసి అనగానే ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా ఎల్నాన్న నీకు నా చేతుల మీదుగా వంట చేసి నీకు తినిపిస్తాను అని చెప్పేసి ఫ్రెష్ అవ్వు అని చెప్పి లోపలికి పంపిస్తుంది. ఇంక ఈ లోపల ఏ పద్దు ఏం చేస్తున్నావే, వాడి లగేజ్ అంతా తీసుకెళ్ళి వాడి రూమ్లో పెట్టు అని చెప్పి అనగానే అలాగే పెద్దమ్మ అనుకుంటూ పద్మావతి ఆ బ్యాగులు తీసుకుని వెళ్ళి ఇంకా వినయ్ రూమ్లో పెట్టడానికి వెళ్తుంది. వినయ్ తన రూమ్లో కూర్చుని దిగులుగా చూస్తూ ఉంటాడు. ఇంకా బ్యాగులు అక్కడ పెట్టేసి పద్మావతి, అన్నయ్య ఎందుకన్నయ్య ఇంత దిగులుగా ఉన్నావు, అయినా నీకేం అవసరం వచ్చిందన్నయ్య, కుటుంబాన్నంతా వదిలేసి ఎక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అనగానే, లేదు పద్దు, నా మనసు ఏం బాగాలేదు, కొన్ని కారణాల వల్ల ఇష్టం ఉన్నా లేకపోయినా అలా ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఉండాల్సిందే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ విషయం చూసిన వాళ్ళ తాతయ్య లోపలికి వచ్చి, ఏంటమ్మా పద్దు వాడిని ఏమడుగుతున్నావు, ఎందుకు ఇట్లా ఇంటికి దూరంగా ఉన్నావన్న సమాధానం చెప్పాడా? వాడు చెప్పడు, వాడికి నేను చెప్తాను నీకు అని చెప్పేసి అంటాడు. ఏం జరిగింది తాతయ్య, ఎందుకు వినయ్ అన్నయ్య ఎక్కడో ఉండాల్సిన అవసరం ఏముంది అనగానే, వాడి జీవితంలో చాలా పెద్ద స్టోరీ జరిగింది, వాడికి పెళ్ళయిందమ్మా. ఏంటి తాతయ్య అన్నయ్యకి పెళ్ళయిందా, మనకెవరికి తెలియకుండా? అవును, వాడు పెళ్లి చేసుకున్నందుకే వాడి జీవితం ఇట్లా అయిపోయిందమ్మా అని అనుకోవడానికి కాదు, దీనంతటికి కారణం అఖిల అని చెప్పేసి అంటాడు. ఏమైంది అనగానే, వాడు ఒక పేదింటి అమ్మాయిని ప్రేమించాడమ్మా, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాడు, ఎంతో జీవితం బాగుంటుందని ఆశపడ్డాడు. వాళ్ళ అమ్మకు తెలిస్తే ఈ పెళ్లి జరగనివ్వదని తనతో చట్టాపట్టాలు వేసుకుని తిరిగి తనకి ఎంతగానో నచ్చిన అమ్మాయిని ఎవరికీ చెప్పా పెట్టకుండా గుడిలోనే పెళ్లి చేసేసుకున్నాడు. చేసుకున్న తర్వాత మరి తనని ఎలాగైనా ఇంటికి తీసుకురావాలని ఒకరోజు రాత్రి వేళ తను ఒక్కడే రావడంతో ఇంకా వాడిని చూసి, ఏంట్రా కాలేజీలో ఏమన్నా పార్టీ ఏర్పాటు చేశారా ఏంటి, పూలదండ పంచకట్టు ఫ్యాన్సీ డ్రెస్లో ఏమైనా చేశావా అని అడుగుతుంది అఖిల. లేదమ్మా, నేను పెళ్లి చేసుకున్నాను అని గుండెల మీద గుద్దినట్టుగా వార్త విని ఒక్కసారిగా షాక్ అవుతుంది అఖిలాండేశ్వరి. పెళ్లి చేసుకోవడం ఏంట్రా, ఎవర్రా, ఎన్ని ఎకరాలు మాగాణి, ఏ ఊరికి రాణి అని చెప్పి అడుగుతుంటే వాళ్ళకేమీ లేదమ్మా అని చెప్పేసి అంటాడు. అంటే ఏంట్రా, మనకి సరితూగని అనాకార అమ్మాయిని, ఊరు పేరు లేని అమ్మాయిని చేసుకున్నావన్నమాట అని చెప్పేసి అనగానే, అవునమ్మా, కానీ ఆ అమ్మాయి చాలా మంచిది, నేనంటే చాలా ప్రాణం, తనంటే నాకు కూడా ప్రాణమమ్మా, ఆ అమ్మాయి లేకపోతే నేను బ్రతకలేను, చచ్చిపోతాను అని చెప్పేసి అంటాడు. ఏమిట్రా ఇది, కడుపుని ఇంతకాలం కడుపు కోత ఇవ్వడానికా నిన్ను ఇంతగా పెంచుకున్నది? ఈ ఆస్తులు అంతస్తులు నేనేం చేసుకుంటానురా, నా మీదేసి తగలేసుకుంటానా? ఇవన్నీ మీకే కదరా, అయినా నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయిని కోసం చచ్చిపోతానంటున్నావు, నిన్ను పెంచిన తల్లి కోసం అసలు ఆలోచన ఉందారా అని చెప్పి అనగానే, లేదమ్మా, నేను ఆ అమ్మాయిని ఎంతగానో ప్రేమించాను అనగానే, సరే సరే, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించానంటున్నావు, తను లేకపోతే నువ్వు ఉండలేనంటున్నావు కాబట్టి ఆ ఊరు వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకురా అని చెప్పేసి అంటుంది. ఇంకా అమ్మా, నువ్వు ఇంత తొందరగా ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదమ్మా, చాలా thanks అమ్మా, మా అమ్మ మంచమ్మ అనుకుంటూ పాపం కుట్ర కుతంత్రం తెలియని వినయ్ కృష్ణ అదే నిజమని చెప్పి నమ్ముతాడు. కానీ చాలా క్రూయల్గా ఆలోచిస్తున్న అఖిలాండేశ్వరి కన్న కొడుకుని ఏ విధంగా మోసం చేయాలా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణ అలా వెళ్ళిపోగానే ఇలా వాళ్ళ బావగారిని పిలుస్తుంది. బావగారు, మీ అబ్బాయి మరి పల్లెటూరులో ఉన్న ఒక పేదింటి అమ్మాయి ప్రేమలో పడి అక్కడ దాకా ఆగలేదు, పెళ్లి చేసుకుని మరీ వచ్చేశాడు. ఈ పెళ్లి కూతుర్ని ఇక్కడికి తీసుకురావాలని చెప్పి చూస్తున్నాడు. మీరు ఏం చేస్తారో తెలీదు. ఆ పెళ్లి కూతురు ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరినీ లేపేయాలి అని చెప్పి అనగానే, అలాగే అఖిల, ఆ పని నాకు అప్పచెప్పు, నేను చూసుకుంటానులే, నువ్వు దర్జాగా ఉండు అని చెప్పేసి ఇంకా ఆ పనంతా కూడా వాళ్ళ బావగారి చేతిలో తీసుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంట్లో వినయ్ అలా ఒక మతి స్థిమితం లేకుండా అలా కూర్చుని ఉంటాడు. ఇంకా ఈ బావగారు మరి వెళ్తున్న కారుకి, తల్లి కూతుర్ల కారుకి ఏదో రకంగా యాక్సిడెంట్ చేసేసి చంపేయాలని ప్రయత్నం చేస్తాడు. మరి త్రుటిలో వాళ్ళిద్దరూ బ్రతికి ఎక్కడో బయట తప్పించుకున్నారు. కానీ వినయ్ దృష్టిలో ఆ ఊరు వెళ్ళంగానే ఊరు జనాలందరితో కూడా వాళ్ళు చనిపోయారని చెప్పి చెప్పించినట్టుగా ప్లాన్ చేస్తుంది అఖిలాండేశ్వరి. ఇంకా అదేవిధంగా మరి అదే విషయం వచ్చి వాళ్ళ వినయ్ కృష్ణ అడగంగానే వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పి చెప్తారు. ఇంకా అక్కడి నుంచి తట్టుకోలేక చాలా హృదయ గుండెని బరువు చేసుకుని ఇంటికి వస్తాడు. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంటి దగ్గర లేకుండా వేరే ఊర్లో మనశ్శాంతి కోసం బతుకుతున్నాడు వినయకృష్ణ అని చెప్పి తాతగారు మొత్తం పూసగుచ్చినట్టుగా పద్మావతికి వినయకృష్ణ యొక్క జీవితం చెప్తాడు. అంత జరిగిందా? పాపం అన్నయ్య. మరి ఆ అమ్మాయి వాళ్ళు నిజంగానే చనిపోయారా తాతయ్య? తెలీదమ్మా, ఆ ఊర్లో వాళ్ళు చెప్పారో నిజంగానే చనిపోయారో అది మనకు తెలీదు అని చెప్పేసి అనగానే ఇంకా ఇది విషయం అని చెప్పి అన్నాక సరే తాతయ్య అని చెప్పేసి వెళ్ళిపోతుంది పద్మావతి. ఇంకా ఇదిలా ఉండగా మరి ఫ్యాక్టరీలో వర్క్ చేస్తూ ఉంటాడు వెంకి. ఇలా వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళ తన సంబంధించిన వినయ్ ఇక్కడే ఎక్కడో, అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వినయ్ అని పిలుస్తారు, బయట వాళ్ళంతా కృష్ణ అని పిలవటంతో కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. మరి వెంకీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని అందరినీ మాట్లాడుతూ, వర్క్ ఎలా చేస్తున్నావు బ్రో, బాగానే ఉందా కొత్త జాబు అని చెప్పి అడుగుతుంటే, బాగానే ఉంది, అలవాటు లేని పని కదా, కొంచెం కష్టంగా ఉంది, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తావా అని చెప్పి అడుగుతాడు. ఏంటి బ్రో చెప్పండి అనగానే, అదే ఇక్కడ కృష్ణ అనే వ్యక్తి ఎవరైనా జాబ్ చేశారా అని చెప్పి అనగానే, కృష్ణానా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అక్కడికి యూనియన్ లీడర్ వచ్చి, ఏరా పనులు మానేసి బాతాకాని పెట్టుకున్నారేంటి, కృష్ణతో నీకేం పని అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే కోపం వస్తుంది మరి వెంకీకి. ఏంటి మీరు ఎంతైనా యూనియన్ లీడర్ అయితే దానికి లీడరు, ఇక్కడ ఎవరి వర్క్ వాళ్ళది, నువ్వు మాత్రం పని ఆపేసి బలాదూరు తిరుగుతున్నావు కదా, అయినా నువ్వు మాకు పని చెప్పడం ఏంటి, నీ పని నువ్వు చూసుకుంటే మంచిది అని చెప్పేసి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడికి చాలా పొగరుంది, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళమ్మ రాత్రి వేళ ఇద్దరికి మజ్జిగ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇంత రాత్రి వేళ కూడా ఇంకా వంటింట్లోనే ఉన్నావా అని చెప్పేసి అడుగుతాడు వెంకీ. అవునరా, పిల్లలిద్దరి కడుపు నింపకపోతే తల్లి మనశ్శాంతిగా ఉండలేదురా, మీ ఇద్దరికి మజ్జిగ చేస్తున్నాను, తాగండి, ఏం పర్వాలేదు, మేం తాగుతాం కానీ నీకు పవళింపు సేవకి సమయం అయింది, వెళ్ళి పడుకోమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పి వాళ్ళమ్మ శారద రూమ్లోకి వెళ్ళి త్వరగా పడుకోండి మీరు కూడా అని చెప్పేసి వెళ్ళి పడుకుంటుంది. ఇంకా వాళ్ళ చెల్లెలు ఉలుకు పలుకు లేకుండా అలానే కూర్చుంటుంది విద్య. ఇంకా మజ్జిగ తీసుకుని వెళ్తాడు వెంకీ. అమ్మ విద్య విద్య అని పిలుస్తుంటే పలకకుండా ఎక్కడో ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ విద్య అనగానే అన్నయ్య అని చెప్పి అంటుంది. ఏంటమ్మా పరధ్యానం, ఈ మజ్జిగ తీసుకో అని చెప్పి అనగానే తాగుతానన్నయ్య, కానీ చాలా బాధగా ఉంది, నువ్వైనా నా కోసం ఎన్ని కష్టాలు పడతావు, ఊరు పేరు ఏమీ తెలియని వ్యక్తిని ప్రేమించింది కాకుండా మీకు తెలియకుండా పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఆ వ్యక్తి ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో తెలియటం లేదు. కానీ ఆ వ్యక్తి చాలా మంచివాడన్నయ్యా, మోసం చేసే మనస్తత్వం తనలో లేదు. తను ఏదో పొరపాటు జరిగింది, ఏదో జరిగింది, నాకు దూరం అయ్యారు తప్ప తను నాకు అంతకు ముందే చెప్పారు వాళ్ళమ్మకి ఈ సంబంధం ఇష్టం లేదని. కానీ అమ్మకి తెలిస్తే ఇష్టం లేని పని చేయనివ్వదు కాబట్టి ముందే పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆలోచించాడు. మోసం చెయ్యాలి అనుకుంటే పెళ్లి చేసుకోకుండా చెయ్యొచ్చు కదన్నయ్య, తను అలాంటి క్యారెక్టర్ కాదు. కానీ తనది ఒక ఫోటో కానీ, తన అడ్రస్ కానీ, తన ఫోన్ నెంబర్ కానీ ఏమీ లేకుండా నీకు ఈ పని అప్పచెప్పడం, నువ్వు వెతకడం నాకు చాలా బాధగా ఉంది. చాలా శ్రమ పడుతున్నావు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు విద్య? నువ్వు నా బాధ్యతరా, నీకోసం చేయకపోతే ఇంకెవరి కోసం చేస్తాను? వాడెవరైనా సరే ఆ మనిషి ఈ ఊర్లోనే ఉన్నాడని చెప్పావు కాబట్టి ఎలాగైనా వెతుక్కుని నీ కళ్ళ ముందు తీసుకొస్తాను. నిన్ను అతన్ని కలిపి వాళ్ళమ్మకి బుద్ధొచ్చేలాగా మీ ఇద్దరు ఆ ఇంటికి కోడల్ని చేస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. అన్నయ్య నా కోసమే కదన్నయ్య అందరి వెళ్ళేసిన ఇంట్లో ఉంటున్నారు, అలాగే నా కోసం చాలా కష్టపడుతున్నావు నువ్వు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఏం పర్వాలేదమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి రాత్రి వేళ అఖిలాండేశ్వరి వాళ్ళ బావగారితో మాట్లాడుతూ ఉంటే మ్యాగీ అక్కడికి వస్తుంది. ఏంటి మమ్మీ, అన్నయ్య వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, అన్నయ్య కోసమే ఆలోచిస్తున్నావు, నా కోసం ఆలోచించవా? నాకు అవమానించిన వాడు, నిన్ను అవమానించిన వాడు అలా తిరుగుతూ ఉంటే వాడు రేపు ఏకు మేకే కూర్చుంటాడు, వాడి కోసం ఎన్ని నిర్ణయం తీసుకోలేదా అని చెప్పి అంటుంది. తీసుకున్నానే. ఏం బావగారు, వాడిని ఫ్యాక్టరీలో ఏదో ప్లాన్ చేశానన్నారు, ఏం చేశారు అని చెప్పి అనగానే, ఒకవేళ నువ్వు కూడా చూడాలి అనుకుంటే రేపొద్దున మాతో పాటు నువ్వు కూడా ఫ్యాక్టరీకి రావే మ్యాగీ అని చెప్పి అంటుంది. చూస్తాను మమ్మీ, వాడు నా కళ్ళెదటే మన ముందే వాడి పతనం చూడాలి, వాడి ఎండు చూడాలి, వాడు నాతోనే ఆటలాడతాడా అని చెప్పేసి అనుకుంటూ రగిలిపోతూ ఉంటుంది మ్యాగీ. ఇంకా ఏం బావగారు, చెప్పిన పని చెప్పినట్టు జరిగిపోతుందా? అవుతుందమ్మి, ఎందుకంటే ఫ్యాక్టరీలో కాబట్టి మనం చెప్తే పని 100కు 100% అయిపోతుంది అని చెప్పేసి అనగానే, సరే ఇంకెందుకు, రేపు పొద్దుటే వెళ్తాం కదా, ఫ్యాక్టరీలో ఏం జరుగుతుందో కూతుర్ని కూడా తీసుకుని వెళ్దాం అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఫ్యాక్టరీలో మరి అందరూ కూడా మార్నింగ్ మార్నింగే ఎవరి పనులకి వాళ్ళకి వచ్చేస్తారు. ఇంకా అదే సమయంలో అఖిల బావగారు దాంట్లో ఉన్న ఒక ఎంప్లాయీకి ఒక విషయాన్ని రహస్యంగా చెప్తూ ఉంటాడు. ఆ విషయం విన్న అతను, అలాగే సార్, తప్పకుండా చేస్తాను సార్, నువ్వు చేస్తే నీ మేలు మర్చిపోలేము, నీకు ఎంత కావాలంటే అంత మా మేడం ఇస్తారు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా ఇదిలా ఉండగా ఆఫీస్కి చేరుకుంటారు అఖిలాండేశ్వరి వాళ్ళ బావగారు. ఇంకా పనిచేస్తున్న ప్రిమిసెస్లోనే అనుమానం రాకుండా ఏదో రకంగా ప్లాన్ చేసి వీడిని ఫ్యాక్టరీ నుంచి బయటికి గెంటేయాలి, లేదంటే వీడు నాకు ఊరి జనం అందరి ముందు అమర్యాద చేశాడు, వాళ్ళందరికీ నేను తగ్గి వెనక్కి రావాల్సి వచ్చింది, ఇలాంటి వాడు 3 సంవత్సరాలు నా దగ్గర పనిచేస్తానని బాండ్ మీద సంతకం పెట్టిన వాడు 3 ఏళ్ళు నా దగ్గర ఉంటే నాకెంత పిచ్చెక్కిస్తాడో చెప్పలేను, అందుకని వీడు త్వరగానే ఇక్కడి నుంచి వెళ్ళన్నా వెళ్ళాలి, వీడి మీద కాలో చేయి విరిగన్నా విరిగిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇద్దరు ఫ్యాక్టరీలో ఒక చోట ఉండి వాడి వర్క్ అంతా గమనిస్తూ ఉంటారు. అలా గమనిస్తూ ఉండగా మరి వెంకీ ఆ ఫ్యాక్టరీలో వాళ్ళు వీళ్ళు చేస్తున్న పనిని చూసుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడే 2 అంతస్తుల మేడపైన ఒక చాలా పెద్ద బాక్స్ని పార్సిల్ చేసి మరి ఒక్కసారిగా వెంకీ మీద పడేయాలనే ప్లానింగ్ చేస్తుంది అఖిలాండేశ్వరి. ఆ ప్లాన్లో భాగంగానే దొంగచాటుగా చూస్తూ ఉంటారు. ఆ పెట్టె ఏం చేసావో తెలుసా, అదిగో అటు చూడు అఖిల అని చెప్పి అంటారు. ఇంకా అఖిలాండేశ్వరి పైకి తిరిగి చూస్తూ ఉంటుంది. ఆ పైన ఒక అతను పెద్ద పార్సిల్ బాక్స్ పట్టుకుని ఉంటాడు. అది వచ్చి వాడి మీద పడిపోతుంది, నీకు సంతోషమే కదా అని చెప్పి అడుగుతాడు. ఇంకా అలా చూస్తూ ఉండగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు వెంకీ. అలా వచ్చేసరికి మరి పైనుంచి బాక్స్ కిందకి ఒక్కొక్కసారిగా వస్తూ ఉంటుంది. వెంకీ కూడా అక్కడే ఉంటాడు. కొంచెం క్షణకాలంలో లేకపోతే నిష్కారణంగా బాక్స్ వచ్చి వెంకీ మీద పడిపోయేది. ఆ తర్వాత పరిస్థితి ఎలా ఉండేదో తర్వాత. కానీ తను దేవుడు రక్షించినట్టు చిటికలో అక్కడి నుంచి తప్పించుకుంటాడు. మరి తప్పించుకున్న తర్వాత ఈ పని చేసిన వాడిని కోపంగా పైకి వెళ్ళి కాలర్ పట్టుకుని నిలదీస్తూ ఉండగా మరి ఎవరి వలన ఇలా జరిగిందన్నది చెప్తాడా? అఖిలాండేశ్వరి గుట్టు బయటపడుతుందా? అసలు అంతగా చంపాలనే ప్రయత్నం అఖిలాండేశ్వరికి ఎందుకు వచ్చింది అని తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.